హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియోలో చాలా సింపుల్గా అండ్ ఈజీగా ఇలా chocklet cake ప్రిపేర్ చేసేయండి. ఈ కొత్త సంవత్సరానికి చాలా సింపుల్ అండి. మనకు ఎటువంటి అవెన్స్ అవేమీ అక్కర్లేకుండా మరియు ఎటువంటి బీటర్స్ అలాంటివి ఏమీ అక్కర్లేకుండా చాలా ఈజీగా మనం ఇలా cake ప్రిపేర్ చేసేయచ్చండి. అది కాకుండా chocklet cake మనకు చాక్లెట్ కూడా అవసరం లేకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా తయారు చేసేయచ్చండి. మనకు అవెన్తో పని లేకుండా చాలా సింపుల్గా ఇలా పాత్రలోనే ప్రిపేర్ చేసేయచ్చండి. అది కూడా బిర్యానీ పాత్రలో. తప్పకుండా ట్రై చేయండి. అంతేకాదు బయట చాలా క్రంచీగా అండ్ లోపల సాఫ్ట్గా వచ్చేలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. చాలా సింపుల్ అండ్ ఈజీ అన్నమాట. ఈ న్యూ ఇయర్కి ఇలా కొత్తగా తయారు చేసేయండి. బయట షాప్స్లో కొనకుండా ఇలా ఇంట్లోనే చాలా సింపుల్గా తయారు చేసేయండి. చూడండి, బయట చాలా క్రంచీగా అండ్ లోపల ఇలా జ్యూసీగా ఉంటుందండి. చాలా బాగుంటుందన్నమాట. ఇలా కొత్తగా ట్రై చేయండి. మనకు అవన్ లేకుండానే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. ఇలా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేయండి. ఇంట్లో ఉన్న వాళ్ళు అందరూ క్షణాల్లో ఖాళీ చేస్తారన్నమాట. చాలా బాగుంటుందండి, పర్ఫెక్ట్గా వస్తుంది. కొత్త వాళ్ళు కూడా బాగా సింపుల్గా చేసేయచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. అది కాకుండా ఈ chocklet cake చాలా సింపుల్గా జస్ట్ పది నిమిషాలు తయారు చేసేయచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అండ్ సపోర్ట్ చేయండి. అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నేను వేసే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చివర్లో ఇప్పుడు ఈ chocklet cake ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకొని ఇందులో వన్ కప్ మైదా యాడ్ చేసుకుంటున్నానండి. మనం కేక్స్ చేసేటప్పుడు మైదాని యూస్ చేయాలండి, ఎందుకంటే మైదానే బాగా వస్తుందన్నమాట, గోధుమ పిండిలో రాదు. ఇలా మనం మైదాను యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో అదే సేమ్ క్వాంటిటీలో హాఫ్ కప్ బూస్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరింట్లో ఇలాంటి బూస్ట్ ఉంటాయన్నమాట. బూస్ట్ మరియు బోన్విటా, చాకో పౌడర్ అలాంటివి ఉంటాయి. మనకు చాకో పౌడర్ లేదు కాబట్టి ఇలా నేను బూస్ట్ మాత్రమే యాడ్ చేస్తున్నానండి. ఇలా హాఫ్ కప్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో half tablespoon baking powder add చేసుకోవాలి. బేకింగ్ పౌడర్ లేదంటే మీరు బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులో one spoon vanilla essence add చేసుకోండి. ఇలా వెన్నీలా ఎసెన్స్ యాడ్ చేయడం వల్ల cake చాలా ఫ్లేవర్గా వస్తుంది మరియు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అండ్ స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. తర్వాత ఇందులో వన్ ఎగ్ యాడ్ చేసుకోవాలి. ఇలా అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో అదే సేమ్ క్వాంటిటీలో హాఫ్ కప్ మిల్క్ యాడ్ చేసుకోవాలండి. మిల్క్ అనేది మనం బాయిల్ చేసిన మిల్క్నే యూస్ చేయాలన్నమాట. రూమ్ టెంపరేచర్లో ఉంటే చాలు. కాచి చల్లారిన తర్వాత ఇలా యాడ్ చేసుకోండి. హాఫ్ కప్ పచ్చి పాలు యూస్ చేయకూడదు, ఇలా కాచిన పాలనే యూస్ చేయాలన్నమాట. ఇలా హాఫ్ కప్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలాంటి బీటర్ అనేది ప్రతి ఒక్కరింట్లో ఉంటుంది. ఇలా మనం బాగా మిక్స్ చేసుకోవాలండి.
మీ దగ్గర ఎలక్ట్రికల్ బీటర్ ఉంటే అందులో కూడా మిక్స్ చేసుకోవచ్చు. లేని వాళ్ళ దగ్గర ఇలాంటి దాంతో ఇలా మిక్స్ చేసుకోండి. బాగా కలపాలి. కనీసం ఒక ఫైవ్ మినిట్స్ వరకన్నా బాగా కలుపుకోండి. అప్పుడే బాగా cake అనేది బాగా స్పాంజ్ లాగా తయారవుతుందనమాట. ఇలా కలుపుకొని బాగా మనం మిక్స్ చేసుకోవాలి. ఇంకొకటండి, మీ దగ్గర కోకో పౌడర్ లేదంటే ఇలా బూస్టు లేదంటే బోన్విటా ఇలా యాడ్ చేసుకోండి. ఇంకేం చేయడం, కానీ దాంతో కూడా చాలా బాగా వస్తుందండి. chocklet cake లాగే వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి బ్యాటర్ అనేది. ఇలా మనం బాగా మిక్స్ చేసుకుంటేనే cake అనేది బాగా స్పాంజ్ లాగా అండ్ ఉబ్బుతూ చాలా బాగా వస్తుందండి. మనం వేసిన ప్రతి ఐటమ్స్ అనేది బాగా మిక్స్ అవ్వాలన్నమాట. ఇలా కొద్దిగా టేస్ట్ కూడా చూడండి. ఒకవేళ స్వీట్నెస్ తక్కువగా ఉంటే కొద్దిగా బోన్విటా లేదా బూస్ట్ యాడ్ చేసుకోండి. ఇలా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట బ్యాటర్ అనేది. ఇలా అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇలా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఆయిల్ లేదా బటర్ను బాగా స్ప్రెడ్ చేసి ఇలా మనం ఉంచుకోవాలండి. మీరు ఇందులోనే బేక్ చేస్తారన్నమాట. అలాంటి బౌల్ తీసుకోవాలి. ఇలా బౌల్ను ఆయిల్తో గ్రీస్ చేసిన తర్వాత మనం ఒక చిన్న వైట్ పేపర్ తీసుకోవాలండి, సెట్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల cake అనేది తీసేటప్పుడు చాలా తొందరగా వస్తుందండి. ఇది ఒక టిప్ అన్నమాట. ఇలా మనం సెట్ చేసుకున్న తర్వాత ఇలా బ్యాటర్ అనేది మనం పోసుకోవాలి. ఎప్పుడు మనం బౌల్లో బ్యాటర్ పోసేటప్పుడు, కుక్ చేసేటప్పుడు మనం ఎప్పుడు హాఫ్గానే పోసుకోవాలండి. లేదంటే ఎక్కువగా పోసుకుంటే పైన పొంగి అంత బయటకు వచ్చేస్తుందండి. ఇలా మనం హాఫ్గానే పోసుకోవాలన్నమాట బ్యాటర్ అనేది బౌల్లోకి. ఇలా అంతా మనం చేసుకోవాలన్నమాట. చూడండి, బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే స్పాంజ్ లాగా వస్తుందండి. అంతేకాదు ఉబ్బుతూ వస్తుందన్నమాట. ఇలా అంతా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా బ్యాటర్ అంతా సెట్ చేసుకున్న తర్వాత దీని మీద మీకు నచ్చిన ఫ్రూట్స్ అండి, అంటే డ్రై ఫ్రూట్స్ మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను పల్లీలు యాడ్ చేస్తున్నాను. బాగా రోస్ట్ చేసి ఇలా పల్లీలు యాడ్ చేస్తున్నానండి. ఇంకొకటి, ఇది హై ప్రోటీన్ అన్నమాట అన్నిటికంటే, అందుకే దీన్ని యూస్ చేస్తున్నాను. మనకు అందుబాటులో ఏది ఉంటే అదే ఉపయోగించండి. ఇలా అంతా మనం సెట్ చేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ను తర్వాత దీని మీద నేను ఇలా తెల్ల నువ్వులు యాడ్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది, చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇది కూడా కొద్దిగా రోస్ట్ చేసి పెనంలో కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు తర్వాత దీని మీద ఇలా స్ప్రింకిల్ చేసుకోండి. చాలా బాగుంటుంది ఇది కూడా, టేస్ట్ కూడా అండ్ మంచిది కూడా. ఇలా మనం ఇలా తట్టుకుంటూ ఇలా సెట్ చేసుకోండి. ఏదైనా బబుల్స్ ఉంటే కూడా బాగా సెట్ అయిపోతుంది. ఇలా మనం తట్టుకుంటూ ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ బ్యాటర్ను ప్రిపేర్ చేసే ముందే ఇలా ఒక బిర్యానీ పాత్ర పెట్టి దీని మీద కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి స్లో ఫ్లేమ్లో పెట్టేశానండి. ఇలా పెట్టడం వల్ల త్వరగా కుక్ అవుతుందన్నమాట.
ఇది కేక్స్ అనేది. ఇలా ఒక ప్లేట్ పెట్టి దీని మీద మనం తయారు చేసుకున్న ఈ బ్యాటర్ను ఇలా మనం పెట్టుకోవాలండి. బౌల్ అనేది ఇలా పెట్టి దీని మీద మూత మూసేయండి. జస్ట్ హాఫ్ అన్ అవర్ ఉంచితే చాలు. మనం ముందుగానే కుక్ చేసాం కదా పాత్రను, ఆ దీంతోనే బాగా కుక్ అయిపోతుందండి. ఇలా ఒక ప్లేట్ పెట్టి కుక్ చేసుకోవాలి హాఫ్ అన్ అవర్ వరకు. చూడండి, అరగంట తర్వాత చూడండి ఎంత బాగా పొంగుతూ పైన చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడండి. చాలా సింపుల్గా ఇలా మీరు తయారు చేసేయచ్చండి. డ్రై ఫ్రూట్స్ కంటే మించిపోయింది కదండి ఇలా మనం వేసుకోవడం, చాలా బాగుంది కదా. మనం క్వాంటిటీ బట్టి ఇలా మనం వేసుకుంటే చాలా cake అనేది ఇలా పైన పొంగుతూ అండ్ స్పాంజ్ లాగా వస్తుందండి. ఇలా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మనం కుక్ అయిందా లేదా తెలుసుకోవడానికి ఇలాంటి ఒక టూత్ పిక్ తీసుకొని ఇలా గుచ్చుకుంటూ ఇలా మనం చూసుకోవాలండి కుక్ అయిందా లేదా అని. ఇప్పుడు ఇది పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఇప్పుడు దీన్ని బయట పెట్టేయాలి, చల్లారనివ్వాలి, కొద్దిసేపు సెట్ అవ్వాలి కాబట్టి. cake చల్లారిన తర్వాత ఇలా మనం బయట తీసి ఇలా పీసెస్గా కట్ చేసుకొని ఇక తినడమే అండి. చాలా బాగుంటుంది. ఎటువంటి షుగర్ మరియు కోకో పౌడర్ యాడ్ చేయకుండా చాలా సింపుల్గా బూస్ట్ లేదా ఇలా బోన్విటాతో చాలా సింపుల్గా మనం chocolate cake ప్రిపేర్ చేసేయచ్చండి. ఈ కొత్త సంవత్సరానికి ఇలా కొత్తగా తయారు చేసేయండి. చాలా జ్యూసీగా లోపల బయట చాలా క్రంచీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీ అన్నమాట. ఎటువంటి కష్టం లేకుండా మనము ఇలా పక్కా కొలతలతో తయారు చేసేయచ్చు ఈ chocklet cake. తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వేసే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అండ్ షేర్ చేయండి. Thank you.